అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ headlines గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి headlines. మూడు పత్రికల్లోనూ ఒకటే న్యూస్ కామన్గా. మోదీ మూడోసారి పట్టాభిషేకం, ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ముర్ము, డెబ్బై ఒక్క మంది మంత్రులతో కొలువుదీరిన సర్కారు. అమిత్ షా, రాజ్నాథ్, గడ్కరీ, నిర్మలా జైశంకర్లకు మళ్లీ ఛాన్స్. తాజా మాజీ సీఎంలు చౌహాన్, ఖట్టర్లకు కొత్తగా అవకాశం. ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని శ్రీనివాసవర్మ. తెలంగాణ తరపున కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు చోటు. మంత్రివర్గంలో చోటండి, కేంద్ర మంత్రివర్గంలో. భాజపా వర్మకు అనూహ్యంగా కేంద్ర మంత్రి పదవి. తెదేపా నుంచి రామ్మోహన్ నాయుడికి కేబినెట్ హోదా, సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్కు ఛాన్స్. ఢిల్లీలో ప్రమాణం చేసిన ముగ్గురు మంత్రులు. పురంధేశ్వరి, సీఎం రమేష్కు నిరాశ. పురంధేశ్వరికి యాక్చువల్గా కేంద్ర మంత్రి వస్తుందని చెప్పి చాలామంది అనుకున్నారండి వాస్తవంగా. బట్ పురంధేశ్వరికి ఎందుకో రాలేదు, నాటకీయంగా అర్థం కాలేదు. మీ స్ఫూర్తి అజరామరం, ఆత్మసకుడా సెలవిక. వేల మంది అశ్రునయనాల మధ్య రామోజీరావు అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు నిర్వర్తించిన తనయుడు కిరణ్. పార్థివ దేహాన్ని మోసి నివాళులు అర్పించిన చంద్రబాబు. తెలంగాణ ప్రభుత్వ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. ఏపీ నుంచి ముగ్గురు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధుల హాజరు. ఫిల్మ్ సిటీలోని స్మృతివనంలో కుటుంబ సభ్యుల, సిబ్బంది, అభిమానుల శ్రద్ధాంజలి. ఒక మహాయోధుడండి నిజంగా. కత్తిఘాటు లేకుండా శవ పరీక్ష, వర్చువల్ అటాప్సీకి ఐపీఎంఆర్ ప్రోత్సాహం, three D conversion photo photogrammetry సాంకేతిక వినియోగం, కర్నూలు, గుంటూరు, విశాఖలో అమలుకు ప్రతిపాదనలు. అదొక న్యూస్ అండి, లోపల పేజీలో న్యూస్ అది. తెదేపా కార్యకర్త దారుణ హత్య అంట, లోపల పేజీలో వచ్చినటువంటిది. జేఈ అడ్వాన్స్డ్లో మనోళ్ళదే హవా. తెలుగు విద్యార్థులకు టాప్ టెన్లో నాలుగు ర్యాంకులు, సందేశ్కు మూడు, కుశాల్ కుమార్కు ఐదు, తేజేశ్వర్, సిద్విక్, సుహాస్లకు ఎని ఎనిమిది పది ర్యాంకులు. వందలోపు ర్యాంకుల్లో ఇరవై మంది తెలుగు విద్యార్థులే. జేఈ మెయిన్స్కి సంబంధించి వచ్చిందండి. ఇంకొక వార్త చూద్దాం. యాత్రికుల బస్సుపై ఉగ్రవాదుల కాల్పులు, అదుపు తప్పి లోయలో పడిన వాహనం, తొమ్మిది మంది బలి, ముప్పై మూడు మంది గాయాలు. జమ్మూ కాశ్మీర్లో ఘాతుకం. కాశ్మీర్లో జరిగినటువంటి ఘాతుకం అది.
బాలయ్య బాబుకు జన్మదిన శుభాకాంక్షలు వేశారండి. కొత్త ప్రభుత్వం కొలువు తీరకముందే ప్రక్షాళన మొదలు. అవినీతికి కేంద్రాలైన గనులు, ఎక్సైజ్ శాఖలపై ప్రత్యేక దృష్టి. వివాదాస్పద అధికారులపై వరుసగా బదిలీ వేటు. కీలక పత్రాలు, దస్త్రాలు నాశనం చేయకుండా చర్యలు. అధికారులు ఎవరినీ రిలీవ్ చేసి పంపొద్దని ఆదేశాలు. గనులు, ఎక్సైజ్ శాఖ వాళ్ళకు మూడిందండి. యాక్చువల్గా అధికారంలోకి రాకముందే గత ఐదేళ్లలో జరిగినటువంటి అవినీతి ప్రక్షాళన అయితే మొదలుపెట్టారు. వాసుదేవరెడ్డి నివాసంలో కొనసాగుతున్న సోదాలు పూర్తయ్యాక ప్రాథమిక నివేదిక. ఓకే. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు. పన్నెండవ తారీఖు జరుగుతుందండి ఉదయాన్నే. పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణం, ప్రధాన వేదిక తూర్పు దిశగా ఉండేలా నిర్మాణం, ప్రముఖులు ఆహూతుల కోసం ఐదు గ్యాలరీలు. ప్రధాని రాక సందర్భంగా పటిష్ట భద్రతా వలయం, ఐదు ప్రదేశాల్లో అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు. విజయవాడ నగర హోటళ్లలో గదులన్నీ బుకింగ్. పదివేల మంది పోలీసులతో బందోబస్తు అంటండి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చంద్ర సందర్భంగా. ప్రధానికి చంద్రబాబు అభినందనలు. మోదీ నిన్న ప్రమాణ స్వీకారం చేశాడు కండి, మన చంద్రబాబు నాయుడు గారు అభినందనలు తెలిపారంట. పార్లమెంటులో మీ గలమవుతా, విద్యార్థులకు రాహుల్ హామీ. ఓకే. ఇరవై నాలుగు గంటలు యాభై ఐదు వేల మంది చేప ప్రసాదం అండి. యాక్చువల్గా ప్రతి సంవత్సరం చేప ప్రసాదం చాలా ఫేమస్ అవుతుంది. ఇరవై నాలుగు గంటల్లో యాభై ఐదు వేల మందికి ఆ చేప ప్రసాదం దక్కిందంట. పాదయాత్రికులపైకి దూసుకొచ్చిన మృత్యు శకటం, రోడ్డు ప్రమాదంలో ముగ్గురు జైన మత ప్ర ప్రచారకుల దుర్మరణం. ఓకే. తెలుగు రాష్ట్రాల కేంద్ర మంత్రుల ప్రస్థానం గురించి ఇక్కడ రాశారండి. కింజరపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ అంటే వాళ్ళ భార్య పేరేంటి, వాళ్ళ వ్యక్తిగత విషయాలు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ రాశారు. తెలంగాణ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వారిది. మీ స్ఫూర్తి అజరామరం.
ఈనాడులో మేజర్గా వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఇవేనండి. మర్చిపోయాను, ఇంకొక వార్త ఉందండి. యుద్ధ ప్రాతిపదికన అమరావతి నిర్మాణ పనులు, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అనంతరం దృష్టి, నిలిచిన నిర్మాణాల పటిష్టతపై నిపుణుల నుంచి నివేదిక, రాజధానిలో సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ సుడిగాలి పర్యటన. పోలవరం పనులపై కూడా నివేదిక రూపకల్పన చేస్తున్నారు. గుజరాత్ తీరంలో మాదక ద్రవ్యాలు అపితే పట్టుకున్నారంటండి. నెక్స్ట్ సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. జేఈ మెయిన్ గురించే మెయిన్స్ గురించే వార్తలు పడ్డాయి. అన్ని యాడ్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. మోదీ అనే నేను ప్రధానిగా నరేంద్రుని ప్రమాణ స్వీకారం, ఇది ఓకే. అడ్వాన్స్డ్లో ఏపీ మెరుపులు, నైరుతి మందగమనం అంట, ఉత్తరాంధ్ర ప్రాంతంపై అధిక పీడన ద్రోణి. సరే, ఇంకోటి, ఇదేనా ప్రజాస్వామ్యం? రోజు రోజుకు పెరుగుతున్న దాడులు, పేట్రేకిపోతున్న టీడీపీ నేతలు కార్యకర్తలు, చోద్యం చూస్తున్న పోలీసులు. అబ్బా, ఏం చెప్త్రీ ఏమి చెప్త్రీ మీరేమి చేత్రి మరి? పోలీసుల వేధింపులతో ఉప సర్పంచ్ ఆత్మహత్య, నాలుగు రోజులు మృత్యుతో పోరాడి కన్నుమూత. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మృతితో రెంటపాళ్లలో ఉద్రిక్తత. చితకబాది కాళ్లు పట్టించి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పట్ల అమానుషం. లోకేష్ ఫ్లెక్సీ ఎదుట మోకాళ్లపై నిలబెట్టి మరీ సారీ చెప్పించిన వైనం. మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ నేత దాష్టికం, వీడియో వైరల్, స్పందించని పోలీసులు. మనం గుండు గీసి పోలీస్ స్టేషన్లోనే గుండు గీపించినప్పుడు పోలీసుల స్పందన ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది. మీరు చేసిన అకృత్యాల కన్నా ఇదేం పెద్ద ఎక్కువ ఏంటి? సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ headlines ఏంటో ఒకసారి చూద్దామండి. హ్యాట్రిక్ ప్రమాణం మోదీ గురించే, బరిలోకి బాబు, వ్యవస్థలను చక్కదిద్దే పనిలో నిమగ్నం, ప్రమాణ స్వీకారానికి ముందే గాడిలో పెట్టే చర్యలు, రోజుల వ్యవధిలో మార్పు చూసే యత్నం. అమరావతి ప్రాంతంలో సీఎస్ సుడిగాలి పర్యటన, రెండు వందల ప్రొక్లైన్లతో జరిగిన క్లియరెన్స్, రాష్ట్ర వ్యాప్తంగా వీధి దీపాల వెలుగులకు ఆదేశం, పారిశుధ్యంపై దృష్టి పెట్టాలని సూచన, సీజనల్ వ్యాధుల నియంత్రణ చర్యలు. చూడండి ఎంత పటిష్టంగా వెళ్ళిపోతున్నారు.
ఫైర్లో భారతి పని మనుషులు. జగన్ సతీమణి సిఫారసులో అగ్నిమాపక శాఖలో హోంగార్డు ఉద్యోగాలు. అన్నిట్లో తలబెట్టుద్ది భారతి. భారతికి మూడే కాలం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఢిల్లీ మద్యం కేసు కన్నా మన మద్యంలో, ఢిల్లీ మద్యంలో కూడా ఆమె పేరు ఉందన్నట్లుగా వినిపిస్తుంది కదా. ఇవేనండి ముఖ్యమైనటువంటి వార్తలే, ఎంతకన్నా లేవు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.